మీరు మాట్లాడుతున్న వ్యక్తి
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లా
అన్నా వీడేందన్నా కాల్ కట్ చేస్తున్నాడు దొంగలంజోడుకు.
వాడు వేస్ట్ గాడు తమ్ముడు, వాడిని ఎట్ట నమ్మావు?
ఏ పనికి మాలిన కొడుకు లైవ్ కోసం అది కోసం ఇది కోసం అని పరువు తీస్తట్టున్నాడు అందరిలో. గలీజ్ నా కొడుకు.
ఈ నా కొడుకులు ఏంటంటే
ఉందా నాకు ఒక్క నిమిషం, మళ్ళీ మళ్ళీ చేస్తాగు.
ఆ,
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి.
అది కట్ చేయడం కాదు, వాడు బ్లాక్ లిస్ట్ లో పెట్టినాడు, ఒకసారి రింగ్ అయి కట్ అవుతుంది.
ఆ,
గలీజ్ నా కొడుకు. వాడు చేసే మాట్లాడాలి, మనం చేసే కట్ ఇదనమాట.
ఉమ్,
అట్లా పెట్టినాడు వాడు.
ఉమ్,
గలీజ్ నా కొడుకు. నా వాయిస్ మెసేజ్ పెట్టినాను చూడన్నా, చూడు.
సరే పెడతాను అన్ని.
ఈ నా కొడుకు అడ్రస్ ఎట్లా తెలుస్తుంది అన్న మనకి? వాడు ఆ రాముడిది వీడియో పెట్టినాడు అన్న దాంట్లో. రాముడు పాయసం తాగినాడని అట్టని ఇట్టని పెట్టినాడు అనమాట.
ఉమ్.
ఆ గడిచి నా కొడుకు అది అట్లాంటివి మనకి.
కాదయ్యా, ఇప్పుడు పిల్లలు పుట్టలేదు, పిల్లలు పుట్టకపోతే ఏం చేస్తారు? డాక్టర్ దగ్గర పోయి చెకప్లు చేసుకుని దాని దగ్గర మందులు వాడతారు. అదే విధంగా ఆయన పెళ్ళి అయిన తర్వాత ఆయన దోషాన్ని బట్టి ఆయనకి పిల్లలు కలగల.
అదే కదా.
అప్పుడు పుత్రకామేశ్వర యాగం చేస్తే
అవును.
భగవంతుడు ఒక పాయసాన్ని ఇచ్చి మీ భార్యలకి నాయన పుత్ర సంతానం కలుగుతారంటే సమానంగా పంచారు. పంచిన తర్వాత పిల్లలు కలిగారు. అది ఎట్లా వాళ్ళ దోషం పోయింది.
అవును. అవన్నీ చెప్పితే వినే ఓపిక నా కొడుకు ఉండాలి కదా.
ఈ ఈ లంజా కొడుకులు ఏం లేదు, రాముడి మీద కృష్ణుడి మీద నిందేయడం తప్ప, వీళ్ళ పిల్లల ఎవరికో నాకో నీకో పండేయడం తప్ప ఈ లంజా కొడుకులకి అంతకు మించి జ్ఞానం లేదు.
ఈ లంజోడుకులకి ఒకటే అన్న, నాకు తెలిసినంత వరకు చెప్తే వినే రకం కాదు. వీడికి చేయాల్సింది ఒకటే. ఎవరు చెప్పినా ఈ రాజకీయాలు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ చేసేది ఏమీ ఉండదు. మనం చేయాల్సింది ఒకటే, అండర్ గ్రౌండ్ ఆపరేషన్ అంతే. ఇట్లా నా కొడుకులని ఎవరు తెలియకుండా కాల్చి పడదేం కదా అంతే.
ఎంత బాగా నా కొడుకు నేను నా గొంతుంటే పారిపోతాడు లంజా కొడుకు.
అవు పారిపోతారు. అందుకే ఇంకొకసారి ఉండు, మళ్ళీ ఒక్కసారి చూస్తా.
చైనా కొడుకు వాడు ఏ అన్ని జాక్సన్ గారు కూడా చేయదు వీలైతే.
The person you are speaking with.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें। The person you are speaking with has put your call on hold. Please stay on.
చెప్పు చెప్పు.
4:30కు మాట్లాడతానండి, నేను బయటికి వెళ్తున్నాను, నేను కొంచెం బిజీ ఉంటాను. లైవ్ 7 గంటలకు పెట్టుకుందాం, 4:30కో 5కో మీకు లింక్ పంపిస్తా.
సార్ ఇప్పుడు మేము నలుగురు వస్తామండి, మీకు ఓకేనా?
ఎవరెవరు వస్తారు?
నేను ఒకరిని వస్తాను, సంతోష్ గారు వస్తారు, మేము నలుగురు వస్తాం.
సంతోష్ అంటే సంతోష్ ఎవరు?
సంతోష్ ఆయనకి హిందూ గ్రంథాల మీద పట్టున్న వ్యక్తి వస్తాడు. మేము నలుగురు వస్తాం సార్. మేము బూతులు మాట్లాడడం, మీరు బూతులు మాట్లాడొద్దు. మనం బైబుల్ కానీ భగవద్గీత ఏది దైవ గ్రంథం అనే దాని మీద ఒక 10 రోజులు చేద్దాం డిబేట్. ఒక రోజు మీ దాంట్లో, ఒక రోజు మా దాంట్లో అలా పెట్టేద్దామా?
మేము మీ ఏ ఛానల్కి రావండి.
ఆ, ఓకే, మీ ఛానల్కే మేము వస్తాం. మరి మీరు ఎన్ని రోజులు కంటిన్యూ చేస్తారు చెప్పండి?
ఒక పూట సరిపోదా?
ఒక్క పూట చాలదు, ఒక రోజు చాలదు.
ఏ
ఎందుకంటే గ్రంథం అనేది పెద్దే కదా. ఇప్పుడు బైబిల్ కానీ మీకు 1150 పేజీలు దాదాపు ఉంటదేమో. మరి అలాగే ఇవి చాలా ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఒక రోజు సరిపోదు కదా, మీరు కంటిన్యూ 3 రోజులు పెట్టండి, తప్పే ఉంది. 3-4 రోజులు చెప్పండి.
బైబిల్ బైబిల్ వర్సెస్ భగవద్గీత ఏది దైవ గ్రంథం అది పెట్టుకుందామా?
ఆ, అంతే. బైబిల్ మీద మేము ప్రశ్నలు అడుగుతాం, భగవద్గీత మీద మీరు ప్రశ్నలు అడగండి. ఆ? ఓకేనా? బైబిల్ భగవద్గీత ఏది దైవ గ్రంథం అనే దాని మీద పెడదాం, ఓకేనా? ఏమండి హనుమాన్ గారు,
సరే, ఎవరెవరు వస్తారు? ఎవరో పేర్లు చెప్పండి.
నేను ఇంకా వాళ్ళు ఇప్పుడే ప్రపోజల్ పెట్టాము, నేను ఇంకా ఎవరిని కనుక్కోలేదు. వాళ్ళు కనుక్కొని ఎవరు వస్తారు ఏంటి అనేది ఇన్ఫర్మేషన్ ఇస్తాం మీకు.
ఇప్పుడు మీకు అంత జ్ఞానం ఉందని చెప్పారు కదా, ఇందాక అన్నారు కదా. ఆ మీరు తీసుకురండి అని. మీకు అంత జ్ఞానం ఉన్నప్పుడు ఎవరు వస్తే ఏముంది డెబిట్ చేయడానికి?
కాదు, తెలియాలి ఎవరు వస్తున్నారు తమ్ముడు తమ్ముడు ఒక అవగాహన అయితే ఉండాలి.
మేము ఉండేది రెఫరెన్స్ తోటి కదా మాట్లాడేది.
అది ఎవరు వస్తారనేది ఒక అవగాహన కలగాలి. అదే ఆయన ప్రశ్న కూడా మంచిదే. సార్ మేము ఎవరు వస్తారు ఏంటి అనేది మేము మాట్లాడుకొని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తామండి.
అదే కరెక్టే.
మీరు ఫోన్ ఎత్తి మాట్లాడండి. మీరు ఎప్పుడు లైవ్ పెట్టాలి ఏంటి మనం ప్లాన్ చేద్దాం.
మీ పేరేంటి సార్?
నేనండి యాక్టర్ రాజుని.
యాక్టర్ రాజు గారిని మేము తీసుకోమండి.
ఆ?
యాక్టర్ రాజు గారిని మేము తీసుకోం సార్.
ఎందుకని?
యాక్టర్ రాజు గారు ఏంటంటే, నేను మర్యాదగా మాట్లాడినప్పటికీ నా మాతృ మూర్తి నా తల్లిని దెంగుతా అని గలీజ్ మాటలు మాట్లాడాడండి.
ఎప్పుడు
అలాంటి గలీజ్ మాటలు మాట్లాడే వాళ్ళని నా ఛానల్ కాదు కదా, నా ఫోన్లో కూడా నేను మాట్లాడడం ఇష్టపడను. ఎందుకంటే తన
మీరు ఏ ఆడియో అయినా తీసుకోండి.
తల్లితో రోజు తన ఇంట్లో ఎవడైతే అలాంటి పనులు చేస్తాడో వాడే అవతలోడి తల్లిని అవమానిస్తాడు.
ఇప్పుడు మీరు డిబేట్ చేస్తారా?
కాబట్టి ఈ యాక్టర్ రాజు అనేవాడిని మాత్రం నేను తీసుకోను.
మీరు డిబేట్ చేస్తారా?
ఏమండి మన్మోహన్ గారు, మీరు సింహం అన్నారు కదా, ఊర పందిని తీసుకుని రావద్దు, బురద పందిని తీసుకురావద్దు అంటే మళ్ళీ ఇదే బురద పందిని ఎందుకు తీసుకొచ్చారు సార్?
ఇదే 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 మాటలు వద్దనేది ఇట్లా మాట్లాడినప్పుడే అనేది ఆ మాటలు.
కాదు, నీకు చేతనైతే
అర్థమైందా నీకు? నీకు అర్థమైతే నీకు అర్థం నువ్వు చూడు. నీ అమ్మాయి లంజోడుకు పెట్టేసినాడు గలీజ్ లంజోడుకు.
ఏమనాలి ఇంకేంటి?
ఇట్లాంటి మాట మాట్లాడితే గలీజ్ మాట మాట్లాడకుండా అమ్మ అబ్బ అని అబ్బ దెంగ అని అనకుండా ఉంటామా? ఇంక ఈ గలీజ్ లంజోడుకు మా ఆ?
కాదు కాదు తమ్ముడు, నేను వాడి తల్లిని ఎప్పుడు దెంగాను? వీడు ఎప్పుడు చూశాడు? ఏమన్నా అర్థం పర్థం ఉందా? నేను ఏమన్నా అర్థం, నేను అసలు నేను దెంగాను ఎప్పుడైనా?
ఉండు, లంజోడుకు మెసేజ్ పెడతా, మెసేజ్ పెడతా.
ఆ?
అదే కదా గలీజ్ లంజోడుకు.
అసలు నేను
ఆ?
అడేంది అంత బాధపడతాడు? నేను ఎప్పుడు వచ్చాను వాళ్ళ ఇంటికి?
అదే కదా.
కాదు తమ్ముడు, నేను ఎందుకు అంత బాధపడతాడు? ఎప్పుడు చూశాడు నన్ను? నన్ను ఎప్పుడు పట్టుకున్నాడు వాడి ఇంట్లో?
ఇప్పుడు ఏమన్నాడు? ఇప్పుడే తెలిసిపోయింది కదా వాడిని వాని అవతారము. ఇప్పుడు ఏమన్నాడు? లాస్ట్కి ఏమన్నాడు? మీరు సింహం అన్నారు కదా, పందిని తీసుకొచ్చినారు. ఇటు మాట మాట్లాడితే నీ అమ్మని తెంగ లంచోడుకా అని అనకుండా ఉంటామా?
ఆ.
అనకుండా ఉంటామా? మరి వాడు మాట్లాడే మాట సక్కగా ఉండాలనా? వాడు ఏమన్నాలా? మోహన్ గారు మీరేమో సింహం లాగా అన్నారు, మరి ఎవరినో తీసుకొచ్చినారంటే ఆ కథ వేరుంటది.
ఉమ్.
ఆ? కానీ లంజోడుకు అట్లా మాట్లాడితే నీ అమ్మని దెంగ అనకుండా ఉంటామా? మెసేజ్ పెడతా లంజోడికి, కొడుకు కన్ను గుద్దల కట్టా.
తమ్ముడు, ఇప్పుడు మీరు ఎవరైతే మీకు ఎందుకంటే అన్నప్పుడు వాళ్ళకి తెలియాలి, అది ధర్మంలే అని అన్నానా?
నేను అదే మెసేజ్ పెట్టేందుకు సార్ ఇప్పుడు మీరు పని
మనం ఏమైనా బూతులు మాట్లాడామా?
అది న్యాయం కదా, మీరు న్యాయంగా మాట్లాడుతున్నారు మీరు.
మరి ఇప్పుడు ఏమనాలి వీళ్ళని?
గబ్బు లంజ కొడుకులు నాకు అదే నేను అనేది, అండర్ గ్రౌండ్ ఆపరేషన్ చేసి కాల్చి పడతాం కదా లంజ కొడుకులని.
ఉమ్.
సార్ ఒక టీం మాత్రం తయారు చేస్తాను సార్ నేనైతే కనుక. సార్ ఇది ఆ వాయిస్ మెసేజ్ ఏవైతే ఉన్నాయో అవి యూట్యూబ్ లో పెట్టేసేయండి. ఆ లంజోడుకు పెడితే వానికి వానికి
సరే సరే, ఒక పని చేయండి, నేను ఇది రికార్డ్ అవుతుంది, మనం రికార్డ్ అయిపోయినాక వేరే మాట్లాడుకుందాం.
సార్.
రికార్డ్ ఆల్రెడీ పెడతా, ఆల్రెడీ ఆన్ చేసే మాట్లాడాను, ప్రేక్షకులకే అర్థమైపోయింది.
ఓకే ఓకే
అయ్యా నేను నాకు అనిల్ గారి మర్దర్కి నాకేం సంబంధం లేదు, నేను చెప్తున్నాను.
ఓకే.
అనిల్ గారి మర్దర్ ఏదైతే ఉందో ఆవిడ కూడా నాకు తల్లితో సమానం.
ఉమ్,
నేనైతే వాళ్ళ ఇంటికి పోలేదు, వాడేమో ఆ విధంగా నా మీద అభండాలు వేశాడు.
అవును
ఆ మాట అంటాం తప్పు.
కదా, అంతే కదా.
అనిల్ గారి మీద మదర్ ఎవరైతే ఉన్నారో ఆవిడ కూడా నాకు తల్లితో సమానం. నేనైతే ఎప్పుడూ ఆ మాట అనలేదు.
ఉమ్,
కానీ వాడు నా తల్లిని డ్యాష్ చేసావు, నా తల్లిని డ్యాష్ చేసావు అని అట్లా 2-3 సార్లు అన్నాడు నన్ను. నేను ఏ విధంగా కూడా ఆ విధమైనటువంటి పౌరుష పదాలు వాడలేదు.
ఉమ్,
అలాగే వాళ్ళ ఇంటికి నేను వెళ్ళలేదు. మరి వీడు ఎందుకు ఆ మాట అన్నాడో నాకు తెలియదు సార్.
ఆ,
ప్రేక్షక దేవుళ్ళు మీరే తెలుసుకోండి.
ఆ.
క్రైస్తవులు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
<laughs>
మేము బైబిల్ సామరస్యంగా మాట్లాడతామంటే వీళ్ళు పారిపోతా ఉన్నారు.
కరెక్టే.
వీళ్ళకేంటంటే అమాయకులు కావాలి. వీళ్ళు జ్ఞానం,
అదే కదా సార్ ఇప్పుడు నాకు సార్.
వీళ్ళకి జ్ఞానం ఉన్న వాళ్ళు అవసరం లేదు.
అది కరెక్టే కరెక్టే. ఇది నేనేంటి, నాకేంటి, నాకు దేవుడు రాముడు, రాముడు చరిత్ర, రాముడి చరిత్ర రాసిన అతన్ని ఏ భాష రాసినాడు ఇవన్నీ నాకే తెలుస్తాయి, పండితులకు తెలుస్తాయి. ఆ పండితులతో మాట్లాడాలి కదా వీళ్ళు.
ఇప్పుడు ఒకటి బ్రదరు, హిందూ గ్రంథాలు అన్ని చదువుకొని కూర్చుంటే మనకి ఒక జీవితం చాలదు. వాళ్ళకి బైబిల్ ఒకటే, ముస్లిమ్స్ ఖురాన్ ఒకటే, అది ఎవరైనా చదవచ్చు.
కదా కరెక్టే. ఎంత ఉంటుంది అది బుక్ చిన్నది నల్లది. ఆ
మన ఎన్నున్నాయి వేదాలు, ఎన్నున్నాయి ఉపనిషత్తులు, ఎన్నున్నాయి, పురాణాలు ఎన్నున్నాయి, ఉప పురాణాలు ఉన్నాయి, భగవద్గీత ఉంది.
అదే కదా, అదే కదా,
అలాగే చాలా మంది రాసినటువంటి గ్రంథాలు ఉన్నాయి.
అదే.
ఇవన్నీ చదువుకుంటా కూర్చుంటే మనం ఇక కష్టం.
అవును
మనం ఏం చేస్తామంటే గురువులు చదువుకొని దాని నిష్ట పాటించి చదువుకొని దాని సారాంశం చెప్తారు, అవి మనం పాటిస్తాం.
అవును.
హిందువులం అంతా అందరూ గ్రంథాలు చదువుకుంటా కూర్చోవాలంటే హిందూ అనేవాడు పెళ్లి చేసుకోడు.
లేదు లేదు సార్. యాక్చువల్గా రాజుగారు, రాజుగారు, అవును సార్, నాకు డౌట్ వస్తుంది.
ఇంకా
ఈ అనిల్, ఈ అబ్బాయి పేరు అనిల్ కుమారే కదా?
మనకి ఎవరి పేరు తెలీదు.
ఇప్పుడు ఇందాక ఇప్పుడు ఇందాక మాట్లాడినాడు సార్, ఇందాక మాట్లాడినాడు.
తర్వాత ఇప్పుడు రికార్డ్ అయిపోయినాక మాట్లాడాలంటే తమ్ముడు ఆ విషయాలన్నీ ప్రేక్షకులారా అర్థం చేసుకోండి.
అది కాదు సార్,
ఇలాంటి వాళ్ళని ఎలా ఏం చేస్తారో మీరే చూసుకోండి. ఇక మరి ఏం చేయలేం.
సార్ అది కాదు సార్, నాకు కూడా డౌట్ వస్తుంది. ఎప్పుడైనా వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ అమ్మ ఏమన్నా.